హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మీరు చూస్తున్నారు V J P Creations YouTube channel. Friends, ఈరోజు మన వీడియోలో రీసెంట్గా లాంచ్ చేసిన Zoho కంపెనీ మన చాటింగ్ అప్లికేషన్ Arattai యాప్ గురించి అయితే చెప్పబోతున్నాను. So let's get started. So same ఇది మనకి WhatsApp WhatsApp ఎలా అయితే ఉందో WhatsApp లాంటి చాటింగ్ అప్లికేషన్. ఇది మన ఇండియన్ అప్లికేషన్ కాబట్టి మనకి సేఫ్ అండ్ సెక్యూర్ అనమాట. సో అందుకని చెప్పి అందరూ దీన్ని ఇన్స్టాల్ చేయడం స్టార్ట్ చేశారు. సో దీని గురించి అయితే నేను చెప్పబోతున్నాను. ఫస్ట్ అయితే మీకు ప్లే స్టోర్లో ఒకసారి చూపిస్తాను ఇది ఎలా ఉంటుంది ఏంటి అని. Arattai అని టైప్ చేసేయండి. సో ఇది మన అప్లికేషన్. దీంట్లో మెయిన్ ఫీచర్స్ వచ్చేసి సేమ్ మనకి WhatsApp లాగే ఉంది. సేమ్ అండ్ WhatsApp కంటే ఎక్కువ ఫీచర్స్ కూడా ఉన్నాయి చెప్పాలంటే. ఈవెన్ మనకి టెలిగ్రామ్లో ఛానల్స్ అనే కాన్సెప్ట్ ఉంది. సేమ్ కాన్సెప్ట్ ఇక్కడ మనకి Arattai యాప్లో తీసుకొచ్చారు. అండ్ ఇది ఫుల్ ప్రైవసీ అండ్ సెక్యూర్ ఉంది. అండ్ తర్వాత మనకి సేమ్ WhatsApp స్టేటసెస్ పెట్టుకోవడం కానీ కస్టమైజేషన్ చేసుకోవచ్చు. డిఫరెంట్ ఇక ఏ కలర్ థీమ్ అంటే ఆ కలర్ థీమ్ సెట్ చేసుకోవచ్చు. Stickers, video calling, audio calling అన్నీ ఉన్నాయి. అండ్ దానికంటే ఎక్స్ట్రా ఫీచర్ మనకి కాల్స్ కూడా ఉన్నాయి. I mean meet calls, Zoom meets, meeting schedules ఉంటాయి కదా. ఈవెన్ మనం ఇండివిజువల్గా వాడుతున్నాం WhatsApp అనేది, కానీ అలానే మన ఆఫీసెస్ పర్పస్ కూడా ఆ WhatsApp అనేది ఎక్కువ యూజ్ చేస్తూ ఉన్నాం. సో ఫ్యూచర్లో మన ఇండియన్ ఇండియన్ మన కంట్రీ అంతా కూడా ఇదే వాడబోతుంది. సో మన ఆఫీస్ రిలేటెడ్ వర్క్స్, మీటింగ్స్ ఇవన్నీ కూడా దీనికి లింకప్ చేయబోతున్నారు. సో దీన్ని అందరూ ఇన్స్టాల్ చేస్తే చేస్తున్నారు. సో అయితే నేను ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను యూఐ ఎలా ఉంది, ఇంటర్ఫేస్ ఎలా ఉంది ఏంటి అనేసి. సేమ్ WhatsApp లాగే ఉంది. సేమ్ ఇది మనకి లెఫ్ట్ సైడ్ నుంచి అయితే ఆ మెనూస్ ఉన్నాయి. సో ఇక్కడ మెనూ మెన్షన్స్ కాన్సెప్ట్ తీసుకొచ్చారంటే ఎక్కడైనా మనం ఎవరైనా ఎవరైనా సరే మన గ్రూప్లో అయినా సరే ఛానల్ అయినా ఎక్కడైనా సరే మెన్షన్ చేస్తే మనకైతే ఇక్కడ డైరెక్ట్గా నోటిఫికేషన్ ఉంటుంది. సో తర్వాత ఇక్కడ ఇన్వైట్ ఫ్రెండ్స్ డైరెక్ట్గా ఇచ్చారు, ఇన్వైట్ చేయడం స్టార్ట్ చేయడం. తర్వాత ఇక్కడ మనకి ఒక న్యూ ఆప్షన్ ఏంటంటే పాకెట్ అని ఇచ్చారు, పాకెట్ ఫ్రెండ్స్. సో ఈ పాకెట్ అనే ఆప్షన్ ఏంటంటే మనం ఏవైతే కొన్ని చార్ట్స్ ఉంటాయి కదా, అంటే సేవ్ చేసి పెట్టుకున్న చార్ట్స్, అలాంటివన్నీ కూడా మనం వీటిలోకి అయితే మనం ఫార్వర్డ్ చేసుకోవచ్చు ఫార్వర్డ్ చేసుకోవచ్చు లేదంటే ఏదైనా సరే ఎవరికి ఏదైనా మెసేజ్ పెట్టాలన్నా, లేదంటే ఏదైనా ఏదైనా ఒక లిస్ట్ ప్రిపేర్ చేసి ఆ ప్రిపేర్ ఆ లిస్ట్ అనేది ఎవరికి సెండ్ అవ్వకుండా జస్ట్ మనకి చాట్లో ఉండాలి, అలా అలాంటివన్నీ కూడా మనం ఇక్కడ మనం ఈ చాట్లో అయితే పెట్టుకోవచ్చు. జస్ట్ ఇలా సెండ్ చేసుకోవడం, ఇవి కేవలం మనకి మాత్రమే కనిపిస్తుంటే ఎవరికి కనిపించవు. అది పాకెట్ ఆప్షన్ తీసుకోవచ్చు. ఇది ఒకటి మంచిగా అనిపించింది. దీంట్లో ఇంకొక మంచి విషయం ఏంటంటే కేవలం టెక్స్ట్ మెసేజే కాదు, ఆడియో కూడా మనం పెట్టుకోవచ్చు. ఇక్కడ మనం వాయిస్ రికార్డ్ చేసి సో ఇలా నేను ఒక పని చేయాలి సంథింగ్ ఏదో ఒకటి ఏదైనా సరే మనం రికార్డ్ చేసుకొని సేమ్ ఇలా ఇక్కడ పెట్టుకొని తర్వాత మళ్ళీ మనం వినొచ్చు అనమాట. ఏదైనా మనం ట్రావెల్ చేస్తున్నప్పుడు కానీ ఏదైనా ఏదైనా ఒక టాస్క్ రిలేటెడ్ ఏదైనా సరే మనకి ఎవరికన్నా అది గుర్తుంచుకోవాలన్నప్పుడు మనం ఇమీడియట్గా వాయిస్ రికార్డ్ అయితే చేసుకోవచ్చు. సో తర్వాత ఇక్కడ ఆల్ డైరెక్ట్ గ్రూప్స్ ఇవన్నీ ఉన్నాయి. తర్వాత మెన్షన్, స్టార్డ్ మెసేజెస్, పాకెట్ చూసాము, contacts, link device same WhatsApp గల మనకి వెబ్ ఎలా లింక్ చేసుకుంటామో సేమ్ ఇక్కడ నైట్ మోడ్ డైరెక్ట్గా ఆప్షన్ ఇచ్చారు. సో తర్వాత ఇక్కడ మనకి మీటింగ్ ట్యాబ్ అయితే ఉంది. ఇక్కడ వచ్చేసరికి మీట్ now join and మనకి ఏదన్నా మీట్ ఉంది మనం జాయిన్ అవ్వాలంటే డైరెక్ట్గా ఎక్కడ నుంచి జాయిన్ అవ్వచ్చు. లేదంటే ఏదైనా మనమే ఏదైనా మీట్ షెడ్యూల్ చేయాలి మన ఫ్రెండ్స్కి, మన కొలీగ్స్కి, లేదంటే మన ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైనా ఒక మీట్ షెడ్యూల్ చేయాలన్నప్పుడు మనం ఒక మీట్ క్రియేట్ చేసి షెడ్యూల్ చేయొచ్చు. అండ్ దాంట్లో రికార్డింగ్ ఆప్షన్ కూడా ఉంది, రికార్డింగ్ ఆప్షన్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. సో ఇది కూడా ఒక మంచి విషయం అయితే చెప్పుకోవచ్చు. ఇది మనకి అప్కమింగ్ అండ్ ప్రీవియస్ మీటింగ్స్ ఏమైనా ఉన్నాయి అంటే మనం అయితే ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ స్టోరేజ్, స్టోరేజ్కి వస్తే కనుక సేమ్ మనకి WhatsApp ఎలా అయితే మనకి స్టేటస్ ఎలా పెడతామో సేమ్ అదే కాన్సెప్ట్ ఇక్కడ కూడా ఉంది. సేమ్ స్టో సెట్టింగ్స్ అన్ని సేమే. తర్వాత మెసేజెస్, మేము ఎవరైనా మెసేజ్ చేస్తే ఇక్కడ ఉంటాయి. న్యూ మెసేజ్ ఇక్కడ క్రియేట్ చేసి మనం మెసేజ్ ఇక్కడ క్రియేట్ చేయొచ్చు. కాల్స్, సో ఇక్కడ బ్రాడ్కాస్ట్ ఛానల్స్ అయితే ఉన్నాయి. So same as the same WhatsApp లానే ఉంది, కాకపోతే ఇది న్యూ అప్లికేషన్ కాబట్టి అందరూ ఇక్కడికి రావడానికి కొంచెం టైం అయితే పడుతుంది ఈ ప్లాట్ఫామ్కి రావడం. సో నేనైతే ఇన్స్టాల్ చేయడం స్టార్ట్ చేశాను. సో మీరు కూడా ఇన్స్టాల్ చేయడం స్టార్ట్ చేయండి, ఎందుకంటే ఇది మన ఇండియన్ యాప్ కాబట్టి సర్వర్స్ అన్నీ కూడా మన ఇండియన్లోనే ఉంటాయి కాబట్టి మన డేటా అనేది సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంటుంది ఫ్రెండ్స్. అది ఒక మంచి విషయం ఫస్ట్ ఇది. సో ఎందుకంటే మనం ఎంత వాడుతున్న ఏదైనా సరే మనకి సెక్యూరిటీ అనేది ఇంపార్టెంట్ కదా ఎండ్ ఆఫ్ the day అనేది. సో అది చాలా మంచి విషయం. అండ్ తెలిసింది. ఇంకొక విషయం ఏంటంటే మనకి WhatsApp ప్రజెంట్ యాడ్స్ లేవు, ఎలాంటి యాడ్స్ డిస్టర్బెన్స్ కానీ ఎలాంటి, కానీ ఫ్యూచర్లో యాడ్స్ వచ్చే అవకాశం ఉంది. కానీ ఇది మన ఇండియన్ ఓరియంటెడ్ యాప్ మన కోసం తయారు చేశారు కాబట్టి దీంట్లో ఫ్యూచర్లో కూడా, ఇప్పుడు కాదు ఫ్యూచర్ ఫ్యూచర్లో కూడా ఎలాంటి యాడ్స్ అయితే మనకి రావు అనమాట. సో కానీ వాటిలో యాడ్స్ వచ్చే అవకాశం ఉంది. అది అదొకటైతే నేను నోటీస్ చేశాను. సో ఇవైతే సేమ్ టెలిగ్రామ్ యూఐ లాగానే ఉంది, స్మూత్గా ఉంది యూఐ అయితే చెప్పాలంటే. సో మనందరం కూడా ఈ అరటైకి స్విచ్ అవ్వడం మంచిదంటారా, లేదంటే WhatsApp బెటర్ అంటారా? ఒకసారి అయితే కమెంట్లో చెప్పండి. ఇలాంటి వీడియోల కోసం ఇంకా లైక్ చేసుకోండి, లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి మన YouTube channel V J P Creations. Thank you for watching. Bye bye.